ప్రార్థనా పత్రిక శుక్రవారం ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. శేషము యొక్క ప్రార్థన దుర్గము ఆరు, దేవుని స్వరూపము. ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను. శేషము ప్రార్థన గురించి సరిగ్గా తెలుసుకోవాలి మరియు దుర్గములను నిర్మించాలి. అప్పుడు ఏమి నాటాలి? ప్రార్థన ద్వారా దేవుని స్వరూపము నాటడం అవసరం. దానిలో స్వస్థత మరియు శక్తి ఉన్నాయి. దేవుని స్వరూపం మీలో ఉంటే వాస్తవ సువార్త పొలము మరియు మీ రోజువారి జీవితం అది ప్రార్థన దుర్గముగా మారుతుంది. ఒకటి, నీ లోపల. అన్నింటిలో మొదటిది దేవుని స్వరూపం మీ జీవితంలోకి రావాలని మీరు ప్రార్థించాలి. ఆదికాండము ఒకటి ఇరవై ఏడు. ఆత్మ ఆదికాండము రెండు ఏడు. మీరు ఎక్కడ ఉన్నారు? మరియు ముఖ్యంగా మీ రోజువారీ జీవితంలో ఆదికాండం రెండు పద్దెనిమిది. ఇలా చేయవద్దు. మీరు మీ ఆలోచనలు మరియు విశ్వాసంతో ప్రార్థించాలి. తద్వారా అది మీపైకి వస్తుంది. దేవుని స్వరూపము మీలో స్థిరపడటానికి మరియు ఇతరులకు తెలియజేయటానికి ఉత్తమ మార్గం శ్వాస ద్వారా. రెండు, సువార్త పొలములోనికి. అంతేకాకుండా ఈ ఆశీర్వాదం ఆదికాండము మూడు పదిహేను ద్వారా పునరుద్ధరించబడాలి. ఆరు పద్నాలుగు మరియు పన్నెండు ఒకటి నుంచి మూడు తర్వాత సువార్త పొలంలో ప్రకటించబడుతుంది. మూడు, మీ రోజువారీ జీవితంలో. చివరిగా ఖచ్చితమైన పదం ఒడంబడిక బయటకు వస్తుంది మరియు మీ రోజువారీ జీవితంలో సమాధానంగా స్థిరపడుతుంది. ఇప్పటి నుండి విపత్తులను నివారించడానికి మార్గం, విజన్ కనిపిస్తుంది. ఫలితంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎటర్నిటీ డ్రీమ్ జరుగుతుంది మరియు సృజనాత్మక సామర్థ్యాలు దేవుని ప్రతిరూపం మరియు సృష్టి యొక్క ఆత్మ ద్వారా పొందబడతాయి. చిత్రం. తత్ఫలితంగా సింహాసన కళాఖండము సృష్టించబడుతుంది. ప్రాక్టీస్. ఇది మీ సివిడిఐపి. మీరు దీన్ని కలిగి ఉండాలి. మీరు మీ సివిడిఐపి కోసం ప్రార్థిస్తున్నట్లయితే మీరు దానిని ముందుగానే చూస్తారు. దీన్ని ముందుగా చూడటం ద్వారా మీరు దానిని ముందుగానే పొందుతారు. మీరు దానిని ముందుగానే కలిగి ఉన్నందున మీరు ముందుగానే ఆనందించవచ్చు మరియు దానిని జయించవచ్చు. మరో మాటలో చెప్పాలంటే మీరు దానిని జయించినప్పటికీ అది నెరవేరుతుంది. ఇవి శేషము, సమాధానము మరియు ప్రార్థన. దేవుని ప్రతిమ ద్వారా మీరు ప్రార్థన యొక్క దుర్గమును నిర్మిస్తే మీకు జరిగే ప్రతిదీ సమాధానాలకు ఆధారమవుతుంది. మీరు పొరపాటు చేసి పడిపోయినా అది సమాధానాలను స్ప్రింగ్ బోర్డుగా మారుతుంది. అందుకే మీరు అపార్థం చేసుకోకూడదు. మీరు ప్రార్థన మరియు అధ్యయనం యొక్క దుర్గమును నిర్మించినట్లయితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. శ్వాస మరియు ప్రార్థన ద్వారా మీరు దృష్టి పెట్టాలి.
ఎందుకంటే అవి మీ మెదడును రక్షించే మార్గాలు. మెదడు జీవించినప్పుడు ఆత్మ జీవిస్తుంది మరియు ఇది సింహాసనంతో కలుపుతుంది మరియు సింహాసనం యొక్క ఆశీర్వాదంలోకి ప్రవేశిస్తుంది. ఇది ప్రార్థన యొక్క సూత్రం మరియు రహస్యం. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, శేషము ప్రార్థనను ఆనందించే శక్తివంతమైన వ్యక్తులుగా మార్చండి. వారు ప్రయ వారు ప్రపంచాన్ని జయించే ప్రార్థనా వ్యక్తులుగా మార్చండి. ఎలాంటి వాతావరణంలో ఉన్నా విజయం సాధించే మీ వ్యక్తులుగా మారడానికి వారికి సహాయం చేయండి. చీకటి మరియు విపత్తుల శక్తులను అడ్డుకునే సాక్షులుగా వారిని స్థిరపరచండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.